ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మరిన్ని నూతన పరిశ్రమలు తీసుకుని వచ్చి నిరుద్యోగులకు శాశ్వతంగా నిరుద్యోగ సమస్యలు నిర్మూలించి అండగా నిలుస్తామని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు. ఉయ్యాలవాడ మండలంలో గోవిందపల్లి గ్రామంలో సోమవారం 400 కోట్ల వ్యయంతో నిర్మించ తలపెట్టిన సోలార్ పవర్ ప్రాజెక్టుకు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ శంకుస్థాపన గావించారు. ఢిల్లీకి చెందిన సెల్ కంపెనీ సౌజన్యంతో 350 ఎకరాల విస్తీర్ణంలో సోలార్ పవర్ ప్రాజెక్టును చేపట్టారు.
ఎవరు చాలని చెప్పింది?
మీడియా వాళ్ళు సార్లు ఏంటంటే
ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతంలో మండలం గోవిందపల్లె మాయలూరు మధ్యలో ఈరోజు ఒక పరిశ్రమ, సోలార్ ప్లాంట్ పరిశ్రమ 400 కోట్లతో సేన కంపెనీ ఈరోజు ఇక్కడ మనం స్టార్ట్ చేయడం జరిగింది, పూజ చేయడం జరిగింది. ఆళ్లగడ్డ చరిత్రలో ఎప్పుడు కూడా ఈ విధంగా ఇంత పెద్ద పెట్టుబడితో పరిశ్రమ, అసలు పరిశ్రమ రాలేదు ఆళ్లగడ్డ, అదే విషయము. 400 కోట్ల రూపాయలతో మొదటి పరిశ్రమ ఆళ్లగడ్డకి రావడం అనేది శోభా నాగిరెడ్డి జయంతి, మా అమ్మ పుట్టినరోజు, నా కొడుకు పుట్టినరోజు ఈ రోజు అవ్వడం, మొదటి పరిశ్రమ ఈ రోజే రావడం అనేది జీవితాంతం నేను గుర్తు పెట్టుకునే రోజు ఈ రోజు అని చెప్పి సందర్భం చేసుకుంటూ, I will never forget this day, Sanjay, because today is my mother's birthday and at the same time today first project that has come to Allagadda.
Ma'am, that is a auspicious day for us.
Thank you, thank you.
And yes, ma'am.
So, ఈ రోజు
Ma'am, congratulations on birthday also.
Allagadda ప్రజలకు కూడా చాలా చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే గతంలో ఎన్నికలకి ముందు ఆళ్లగడ్డలో ఈ రాష్ట్ర పరిస్థితి చూసి అటు పైన లోకేష్ అన్న గారు, చంద్రబాబు గారు పేద ఉద్యోగస్తులు, పేద ప్రజలకి ఎవరికైతే ఉద్యోగాలు లేవో వాళ్ళందరికీ కూడా యువతకి ఉద్యోగాలు ఇప్పి ఆదుకుంటామని మాట ఇవ్వడం జరిగింది. ఎన్నికలకి ముందు నేను 5,000 మందికి ఈ ప్రాంతంలో ఉద్యోగాలు తీసుకొస్తాము, పరిశ్రమ తీసుకొస్తామని చెప్పినప్పుడు చాలా మంది నవ్వినారు.